నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో ఈ రోజు నుండి ప్రారంభమైన ఇంటర్మీడియట్ పరీక్షలకు హాజరైన విద్యార్థిని విద్యార్థులు ఆయా పరీక్షా కేంద్రాలకు చేరుకున్న విద్యార్థిని విద్యార్థులు హాల్ టికెట్స్ పరీక్షించి పరీక్షా కేంద్రాలలోకి అనుమతిస్తున్న సిబ్బంది. బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గంలో ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న M P Tenneti Krishna Prasad, lead camp chairman Pilli మాణిక్యరావులు కార్యక్రమంలో పాల్గొని స్వయంగా పింఛన్ల పంపిణీ చేసిన బాపట్ల తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థి తెన్నేటి కృష్ణ ప్రసాద్. ఈ కార్యక్రమంలో చీరాల ఆర్డీఓ, తహసీల్దార్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, కౌతవరపు జనార్దన్, గంజి పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఏయ్, ఆగు నువ్వు. వాడి కొంచెం వెనక రాను.
ఆయన పంచాయతీ కార్యదర్శి.
ఈయన కనపడాలిగా.
ఎవరు జరుగుతున్నారు? ఎవరు జరుగుతున్నారు?
రా పురుషోత్తం, రా.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో చీరాల అసెంబ్లీ సెగ్మెంట్లో నియోజకవర్గానికి వచ్చి ఈరోజు మార్చ్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యథావిధిగా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు ఏ విధంగా అయితే పెన్షన్స్ పంచడం జరుగుతూ ఉందో ఈ రోజు కూడా నాకు ఈ అవకాశం దొరికింది.
ఇంకా.
చైర్మన్ రిడ్ క్యాప్ గారు కూడా నాతో ఉన్నారు, పులి మాణిక్యరావు గారు కూడా ఇద్దరం కలిసి ఇప్పుడు పెన్షన్ పంచాము. గొప్ప విషయం ఏంటంటే ఏదైతే ఎన్నికల సమయంలో మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రామిస్ చేశారో వెంటనే రిజల్ట్ రాగానే ప్రభుత్వం ఏర్పాటు రాగానే అవ్వగానే రెండు నెలల అడ్వాన్స్ పెన్షన్ పంచారు. అంతేకాకుండా ఇంతకుముందు ప్రభుత్వంలో అరా కొర అనుకుంటూ రెండు వందల యాభై ఐదు వందల.
పెన్షన్ స్కీమ్ని దిగ్విజయంగా తొమ్మిదో నెలలో కూడా ఇస్తా ఉన్నాం. ఈరోజు చీరాల నియోజకవర్గంలో బాపట్ల పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో అటు జాండ్రపేటలో అయిపోయింది, చీరాల పేరల్ హై స్కూల్ పక్కనే ఉన్నటువంటి షాదీఖాన్ ఏరియాలో ఇప్పుడు పంపకం జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ తొమ్మిది నెలల్లో కూడా ఎక్కడా కూడా అరగంట కూడా ఆలస్యం కాకుండా పెన్షన్లు మొత్తం కూడా అధికారులు పంచుతూ ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా చూస్తే దాదాపు నాలుగు గంటలకే, ఉదయం నాలుగు గంటలకే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి పోయిన నెరవేరుకుంది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి అధికారులు చాలా మంది మరీ నాలుగు గంటల కంటే ఇబ్బంది అవుతా ఉందండి, కొంచెం టైం మార్చండి అంటే ఏడు గంటలకి ఈరోజు ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. బడ్జెట్లో కూడా మీరు కనుక చూస్తే.
బాపట్ల జిల్లా చీరాల్లో ఏఐటీసీ ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు కనీస అవసరాలకు కనీస అవసరాలైన గ్లౌజులు, మాస్కులు, యూనిఫామ్లు సరఫరా చేయాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్, అచ్యుతని బాబురావు, కోడే దాసు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి పెండింగ్ సమస్యలు వెంటనే. జిందాబాద్ టీయూసీ జిందాబాద్, ఏఐటీయూసీ. ఈ రోజున చీరాల్లో A P municipal workers union A I T U C ఆధ్వర్యంలో చీరాల పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వారికి రావాల్సినటువంటి రాయితీలు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సబ్బులు, కొబ్బరి నూనె, గ్లౌజులు వీటన్నిటి కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో ఇటీవల కాలంలో ఈ ఉన్నటువంటి ఆప్కా సిస్టాన్ని రద్దు చేసి గతంలో పెట్టుబడిదారి వర్గాలకి మరి ఈ కార్పొరేట్ సంస్థలకు ఇచ్చినటువంటి రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే చీరాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా ఈ రోజున ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సక్రమంగా జీతాలు వస్తూ అంటే వారికి పిఎఫ్ పిఎఫ్ ని వారి వారి పిఎఫ్ ఖాతాలో సక్రమంగా జమ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గత కొంతకాలం నుంచి కూడా వారి వారి పిఎఫ్ ఖాతాల్లో సక్రమంగా డబ్బులు నమోదు కావడం లేదు. అందుకని.
మున్సిపల్ కార్మికులు చీరాల మున్సిపల్ ఆఫీసర్ ధర్నా చేస్తారు. ముఖ్యంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి మూడు వందల రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ ధర్నా జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో సమ్మెకాలంగా ఏదైతే ప్రభుత్వం ఒప్పుకుందో ఆ కోరికల మొత్తాన్ని కూడా వెంటనే తెచ్చాలని చెప్పి, వెయ్యి రూపాయలు తక్షణం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా కార్మికులందరికీ కూడా చెప్పులు, సబ్బులు, కొబ్బరి నూనె, గ్లౌజులు, అదేవిధంగా చాలా చోట్ల ఈ ట్రాలీలు చెడిపోయింది, కొంతమంది ఎట్టకపోతూ ఉన్నారు. తక్షణం వాటి మరమ్మతు పూర్తి చేసి వాళ్ళకి అందించవలసిన.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో triple E విభాగం మూడవ సంవత్సర విద్యార్థులకు విజయవంతంగా మినీ ప్రాజెక్ట్ ఎక్స్పో నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు మరియు కరస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల principal doctor K Jagadish Babu మాట్లాడుతూ జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా త్రిబుల్ ఈ విభాగ ఆధ్వర్యంలో మినీ ప్రాజెక్ట్ ఎక్స్పో నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ జగదీష్ బాబు తెలిపారు. త్రిబుల్ ఈ విభాగాధిపతి డాక్టర్ ఎస్విడి అనిల్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు ఆధునిక టెక్నాలజీలపై అనుబంధం పెంచుకొని ఆధునిక టెక్నాలజీల ప్రయోజనాలను సామాన్య మానవులకు అందుబాటులో తేవాలని తెలిపారు. ఈ వర్క్ షాపునకు ఏ అరుణ్ కుమార్ కోఆర్డినేటర్ గా వివరించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పాస్ చేస్తాం. అది ఆడియో కానీ వీడియో కానీ లేదా ఇంటర్నెట్ కానీ ఏ మూడింటిలో పాస్ చేయొచ్చు. మేము ఇక్కడ ఆడియో ఆడియో పాస్ చేయడానికి సర్క్యూట్ రెండు సర్క్యూట్ తీసుకున్నాం సార్. మేము దీనికి దీంట్లో రెండు సర్క్యూట్లు ఉన్నాయి సార్. ట్రాన్స్మిటర్ సర్క్యూట్, రిసీవర్ circuit. Transmitter circuit transmitter circuit ఈ జాక్స్ని మేము ఫోన్ మొబైల్కి ఆడియో డివైస్కి కనెక్ట్ చేస్తాం సార్. ఫోన్
ఎక్కువ పడాలి.
మధ్యలో ఇంటరప్ట్ వస్తే
ఆగిపోతుంది.
ఇది దీన్ని మేము డిసై దీన్ని మేము తీసేటట్టు మామూలుగా లైట్స్ అనేవి అందరూ పైన పెడతాం. సీలింగ్ పైన పెట్టినప్పుడు వాడటం వల్ల ఏంటంటే సార్ మనకు ఇంటరప్షన్స్ అనేవి ఉండవు. మన యొక్క రేడియో వేవ్స్ ఉపయోగించాం కాబట్టి మనకి
న్యూక్లియర్ పవర్ పబ్లిక్ ఒప్పుకోవట్లేదు కదా. న్యూక్లియర్ పవర్ పబ్లిక్ యాక్సెప్ట్ చేయట్లేదు కదా.
వేరే అప్లికేషన్స్ హాస్పిటల్స్ హాస్పిటల్స్ కానీ ఈ మధ్య ఆఫీసెస్లో ఎల్ఈడీస్ ఎల్ఈడీస్ చాలా ఎక్కువ పెట్టుకున్నారు లైట్స్ కోసం. అలాంటి వాటిలో ఇలాంటి వాటిని యూజ్ చేసి ఈజీగా ఇంకా ఓటా పెట్టుకోవడం అవసరం లేకపోతే ఈజీగా వైఫై పాస్ ఇంటర్నెట్ పాస్ చేసుకోవచ్చు అలా ఒకేసారి సిరీస్గా. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మనం ఇప్పుడు ఒకటే పెడుతున్నాం ఇక్కడ వైఫై ఏంటంటే ఒక డివైస్ కనెక్ట్ అయితే కొంచెం ఎక్కువ స్పీడ్ వస్తుంది. రెండు మూడు రెండు మూడు డివైస్ కనెక్ట్ అయినా స్లో స్లో అయిపోతుంది. ఇక్కడ అలా కాదు సార్, ఒకేసారి నాలుగే కనెక్ట్ అయినా ఒకటే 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 అవుట్పుట్ వస్తుంది మనకి లైట్ ద్వారా. లైట్ రేడియేషన్ కూడా ఎక్కువ.
దీనికి రేడియేషన్ రేడియేషన్ ఇది ఇన్ఫ్రారెడ్ రేస్ ద్వారా electro spectrum electro spectrum waves అనేది జనరేట్ చేస్తుంది సార్.
వేవ్స్ మరీ ఎక్కువ
దాని ద్వారా కమ్యూనికేషన్ అనేది
దీనికి సెక్యూరిటీ కూడా ఎక్కువ సార్. ఈ రూమ్ లో ఒక లైట్ తీసుకున్నాం సార్, రూమ్ సరిపోయాను ఒక లైట్ తీసుకుని సోలార్ లైట్ వేస్తాం, అటు మూల కూర్చున్న కూడా వస్తుంది లైట్. కానీ ఇప్పుడు మధ్యలో గోడ కట్టేసాం, ఆ మూలకి వెళ్తా నాకు ఇష్టం లేదు, ఈ మధ్యలో గోడ కట్టేసాం అంటే ఈ గోడ వరకే వస్తుంది. ఈ గోడ నుంచి మధ్యలో ఈ లైట్స్ మధ్యలో వెనకాల ఉంటారు వాళ్ళు మాత్రం.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని గోవాడ గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆలయం వద్ద ఫిబ్రవరి ఇరవై ఆరున జరిగిన మహాశివరాత్రి ఉత్సవం పురస్కరించుకుని ఆలయానికి యాభై లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఆదాయం సమకూరినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి బి అశోక్ కుమార్ శనివారం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాశివరాత్రికి ఆలయానికి వివిధ రకాల అభిషేకాల టికెట్ల ద్వారా ముప్పై ఆరు లక్షల తొంభై ఐదు వేల మూడు వందల తొంభై ఒక్క రూపాయలు కాగా ఈ రోజు నిర్వహించిన హుండీల లెక్కింపు ద్వారా పదమూడు లక్షల ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు ఆదాయం సమకూరిందన్నారు. గత సంవత్సరం కంటే లక్ష ఎనభై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఆదాయం పెరిగినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో C F O Anupama, M P D O B Maruthi, Seshamamba, D T M Shivaiah, ఉత్సవ పర్యవేక్షణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గోవాడ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలకోటేశ్వర స్వామివారి దేవస్థానం ఉత్సవాల సందర్భంగా ముగింపు నిన్నటితో ముగించినాయి. ఈరోజు దేవస్థానం యొక్క హుండీ కౌంటింగ్ కూడా లెక్కించడం జరిగింది. ఒకసారి ఈ మహాశివరాత్రికి ఈ దేవస్థానానికి వచ్చిన ఆదాయ వివరాలు అనగా వేలంపాటల ద్వారా కానీ, అభిషేకం ద్వారా కానీ, అలాగే దర్శనాలు, విరాళాలు, లడ్డు ప్రసాద విక్రయాలు, షాపులు అద్దె అద్దెల ద్వారా ఈ విధంగా వచ్చినటువంటి ఆదాయ వివరాలు ఒకసారి తెలియజేస్తున్నాను. అంతరాలయంలో రెండు వేల రూపాయలతోటి అభిషేకాలు జరుపుతామండి. వాటి ద్వారా ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలు వచ్చింది. అలాగే రాహుకేతు మండపంలో ఐదు వందల రూపాయలతోటి అభిషేకాలు నిర్వహిస్తాము. వాటి ద్వారా రెండు లక్షల ఐదు వేల ఐదు వందల రూపాయలు ఆదాయం వచ్చి ఉంది. అభిషేకం మండపంలో ప్రత్యేక అభిషేకాలు రెండు వందల రూపాయలతోటి నిర్వహిస్తుంటాము. దాని ద్వారా నాలుగు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల రూపాయలు ఆదాయం వచ్చి ఉంది. ఇంకా ఐదు వందల ఎనభై మూడు రూపాయలు వచ్చి ఉంది. ఈ ఉండీలు, అభిషేకాలు, దర్శనాలు మొత్తం టోటల్ చేస్తే యాభై లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఆదాయం వచ్చి ఉంది. గత సంవత్సరం ఆదాయంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పెరిగిన ఆదాయము ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఆదాయం పెరిగిందండి. కనుక భక్తులు గమనించాల్సి కోరుతున్నాము. ఈ స్వామివారి దేవస్థానానికి ఇచ్చేసి దర్శనానికి వచ్చి ఈ తిరునాళ్ళని విజయవంతం చేయడానికి సహకరించిన భక్తులకు, అలాగే గ్రామ ప్రజలకు, మరి ముఖ్యంగా కమిటీ సభ్యులకు, మీడియా మిత్రులకు, మా దేవాదాయ సిబ్బందికి, అలాగే పోలీస్ శాఖ వారికి, మెడికల్ డిపార్ట్మెంటు, రెవెన్యూ, ఎండిఓట్ల ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారికి కూడా దేవస్థానం తరపు నుంచి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you.
Intermediate public పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, విశ్వసాయి జూనియర్ కళాశాల మండపంలోని చీకటిగలపాలెం మోడల్ స్కూల్, నూజెండ్ల మండలం ఉప్పలపాడులోని బీఆర్ అంబేద్కర్ గురుకులంలో పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరిగాయి. పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. పరీక్షా సమయానికి ఒక్క నిమిషం ఆలస్యమైన విద్యార్థులను పరీక్షా కేంద్రంలోకి అనుమతించబోమని అధికారులు స్పష్టం చేశారు. ఈ నిబంధనను కఠినంగా అమలు చేశారు. పరీక్షా ప్రారంభానికి గంట ముందుగానే విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద ఇద్దరు పోలీసు కానిస్టేబుల్స్, ఒక మహిళా కానిస్టేబుల్ నియమించారు.
సీసీ కెమెరాల ద్వారా పరీక్షా కేంద్రాలను పర్యవేక్షించారు.
అదే ఇప్పుడు ఇది ఇక్కడన్నా కనపడిందేమో అని చూద్దాం.
వైజ్ఞానిక ప్రదర్శన ద్వారా విద్యార్థిని విద్యార్థుల్లోని మేధాశక్తి, సృజనాత్మకత మరింతగా మెరుగుపడతాయని మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ దస్తగిరి సతీమణి కౌన్సిలర్ షకీలా అన్నారు. వినుకొండ స్థానిక తిమ్మయ్యపాలెం రోడ్లోని హర్ష ఇంగ్లీష్ మీడియం స్కూల్ మరియు భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన సైన్స్ ఎగ్జిబిషన్ కు ముఖ్య అతిథిగా హాజరైన షేక్ షకీలా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో ప్రేరణ కల్పిస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రగతి తెలుసుకునే పరిపుష్టిగా ఉంటుంది. విద్యార్థులు తాము చేసిన పనిని ఇతరులతో పంచుకోవడం వల్ల ఆ భావనలపై అవగాహన పెరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ పోకూరి శ్రీనివాసరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Good morning. Today is National Science Day and అంటే ఎవ్రీ మాకు యూనిఫామ్ మేడం. యూనిఫామ్ టీచర్స్ అదే, పిల్లలు అదే, మేము అందరూ ఒక రూల్స్ని పాటిస్తాము. భాష్యం స్కూల్ తరఫున అయితే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడికి వచ్చామంటే మేము మాకు ఎన్ని ఉన్నా కానీ ఇక్కడికి వస్తే అన్నీ మర్చిపోతాము. మేము అంతా ఒక కుటుంబంగా ఉంటాము. మేము ఎప్పుడు యాక్టివిటీస్లో కానీ సార్ చెప్పినటువంటి మాటలకు మేము లోబడి ఉంటాం. ప్రతిదీ ఎవ్రీ ఎవ్రీ ఫెస్టివల్ అయినా సార్ మాకు అనుకూలంగా ఉంటారు. ఎవ్రీ ఫెస్టివల్, ఏ ఫెస్టివల్ అయినా చేస్తూనే ఉంటాము. మేము చాలా హ్యాపీగా, అంటే టీచర్స్ టీచర్స్ లాగే ఉంటాం. అందరూ ఒక కుటుంబంగా ఉంటాం. అందరూ హ్యాపీగా ఉంటాం, ఎంజాయ్గా ఉంటాం, జాలీగా ఉంటాం. Thank you.
అనిపిస్తుంది. అయితే రా ఈ మార్చిలో మీకు ఒక శుభవార్త. ఫస్ట్ సమ్మర్ వస్తుందంటే మనం కరెంటు ఛార్జీలు పెరుగుతాయేమో అనుకుంటాము, కానీ మీకు ఒక చల్లటి కబురు, కరెంటు ఛార్జీలు పెరగట్లేదు. మన టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. రెండవది, ఈ మార్చి ఎయిత్న ఉమెన్స్ డే, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సూపర్ సిక్స్ పథకాలు అందుబాటులోకి వస్తున్నాయి. మా ఫస్ట్ మహిళలకి అందుబాటులోకి వస్తున్నాయి. ఇవి రానున్న రోజుల్లో అవుతుంది. తల్లికి వందనము, ఇంకా బస్సు సౌకర్యము, ఉచిత బస్సు సౌకర్యం, ఇవన్నీ రాబోతున్నాయి. కాకపోతేనే బయటికి పంపించే రోజుల్లో కూడా ఫీజు లేకపోయినా ప్రతిభ ఉన్న పిల్లల్ని పైకి తీసుకొస్తాము అని ఆ సేవా దృక్పథం ఉన్న డైరెక్టర్ గారికి చాలా అభినందించే విషయము. ఈ రకంగా పిల్లల్ని డెవలప్ చేస్తా. మళ్ళీ ఫుడ్ ఫెస్టివల్ అని కూడా పెడతారు వీళ్ళు. ఫుడ్ ఫెస్టివల్లో అయితే అసలు అన్ని రకాల ఫుడ్లు ఉంటాయని నాకు కూడా తెలియదు, కానీ చక్కగా తయారు చేసుకొని ఇళ్లలో తీసుకొచ్చి ప్రదర్శనలు వాటిని చూపిస్తారు. ఆ రోజు కూడా ఇంకొకసారి జరుగుతుంది. ఈ రకంగా పిల్లలు ఇంత చక్కటి విజ్ఞానం ప్రాక్టికల్గా చెయ్యాలి, దాని ఎఫెక్ట్ తెలియాలి అనే విధంగా ట్రైన్ చేసిన భాష్యం స్కూలు ఫ్యాకల్టీకి మరియు వాళ్ళ డైరెక్టర్ శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మన సివి రామన్ గారైతే మన భారతదేశంలోనే వైజ్ఞానిక ప్రదర్శనలో ప్రతిభని అంతర్జాతీయ స్థాయిలో కనబరిచిన అగ్రగణ్యుడు. ఆయనకి ఆసియావాసిలో ఫస్ట్ నోబెల్ బహుమతి ఫిజిక్స్లో వచ్చింది. అంత గొప్ప సంపద మనకి ఇచ్చాడు ఆయన. ఆయనని అనుసరించి ఈ చిన్న చిన్న విద్యార్థులు వాళ్ళ చిట్టి చిట్టి చేతులతోటి ఈ వైజ్ఞానిక ప్రదర్శన ఎంత బాగా చిన్న చిన్న పరికరాలు, పెద్దగా కాస్ట్ కూడా లేవు, అవి మనకు పనికిరానివి అనుకున్న.
వినుకొండ నియోజకవర్గ స్ఫూర్తి టైలర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నలభై రెండవ వార్షికోత్సవ మహాసభ ఏనుగుపాలెం రోడ్లోని మార్కెట్ యార్డ్ నందు ఘనంగా నిర్వహించారు. ముందుగా దర్జీ పతాక ఆవిష్కరణను సీనియర్ దర్జీ సీతారామయ్య చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం కుట్టు మిషన్ కనుగొన్న శాస్త్రవేత్త ఇలియాస్ హువే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం టైలర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సిహెచ్ గోవిందరాజుల అధ్యక్షత నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ జనసేన పార్టీ అధ్యక్షులు కొనిజేటి నాగశ్రీని రాయల్, నియోజకవర్గ Congress party incharge Boyapati Ramanjaneyulu, T D P పట్టణ అధ్యక్షులు పఠాన్ అయూబ్ ఖాన్ హాజరయ్యారు.
ఆవిష్కరణ కార్యక్రమాన్ని విఎస్ఆర్ సీతారామయ్య విఎస్ఆర్ విఎస్ఆర్ అనేది ఎందుకని మేము చదువుతున్నాం. సీతయ్య నేను నాకు డెబ్బై రెండు, ఆయనకి డెబ్బై రెండు, ఒకటి అటు ఇటు ఒకటి.
ఐదు మంది వచ్చారు.
విఎస్ఆర్ సీతయ్య గారు ఆవిష్కరిస్తారు. దాంతో మనం మళ్ళీ లోపల పిలిచి చెబుతుంటే కోలుకుంటున్నారు.
వర్ధిల్లాలి టైలర్స్ సంఘం, వర్ధిల్లాలి టైలర్స్ అసోసియేషన్, వర్ధిల్లాలి కష్టజీవుల ఐక్యత, వర్ధిల్లాలి శ్రమజీవుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
గారు జ్యోతిని వెలిగిస్తా ఉన్నారు. మరి యొక్క కార్యక్రమం జ్యోతి వెలిగించిన తర్వాత కార్యక్రమం అనేటటువంటిది ప్రారంభం అవుతుంది. గడ్డం జానకి గారు లేడీస్ టైలర్, మరి ఆమె చిత్రపటానికి పూలమాల శ్రద్ధగా వినగలిగితే ఎన్నో అంశాలు.
సమాజం అబ్బాయి కరెంట్ పోయినట్టుంది. సీనియర్
పూలమాలేసి వారిని ఘనంగా
మరి బోయపాటి రామాంజనేయులు గారు యువకులు, చదువుకున్నటువంటి వారు, విజ్ఞానవంతులు, మరి సేవ చేయడానికి కాంగ్రెస్ అంటేనే ఇక వచ్చే సంవత్సరం నుంచి ఇంకొంత ఎక్కువ మందికి మనం సన్మానం చేసుకుంటాం. మన సంఘం అయ్యారు, ఎంతో మంది స్వర్గస్థులయ్యారు. పఠాన్ కాశీఖాన్ గారు.
టైలర్స్ ని మరి ఎవరు గుర్తించలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి టైలర్స్ కూడా ఒక విధమైనటువంటి బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. కానీ మనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఈ నలభై రెండు సంవత్సరాలు.
మరి పరిష్కారం కోసం మన అధ్యక్షుల ద్వారా సంవత్సరానికి ఒకసారి మనం భోజనం చేసిన వాళ్ళు దయచేసి ఏదో సమయం అయిపోయింది కాబట్టి మీరు ఇబ్బంది పడకూడదు కాబట్టి సకాలంలో భోజనం చేసి భోజనం చేసిన వాళ్ళందరూ కూడా మంచి మనకు ఒక సందేశాన్ని ఇవ్వడమే కాకుండా ప్రభుత్వం అలాగే అజంతా టైలర్ గారు బుడ్డీని అందజేస్తారు. అలాగే గోవిందరాజు గారు మరి నారాయణ గారు వాళ్ళు పూర్ణమాలతో సత్కరిస్తారు. కూర్చోబెట్టారు పూర్ణమాలతో తమ్ముడు ఫోటోగ్రాఫ్ చూడాలి అందరూ చూడండి. మంచిది. వారికి మన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని వారి యొక్క ఆర్థిక సహాయాన్ని మనకు అందించినందుకు వారు ఎల్లవేళలా మన అసోసియేషన్కి అండదండలు ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అందరూ చప్పట్లు కొట్టండి. నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మన మధ్య.
ఆయుధంగా తీసుకుని, దారాన్ని ఒక ద్వారంగా తీసుకుని, బట్టని ఒక గుడ్డలాగా మా అందరి గౌరవాన్ని నిలబెడుతున్నటువంటి మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు నా చిన్నతనంలో నాకు బాగా గుర్తుండేది, పండగైనా పెళ్ళైనా పబ్బమైనా మొదట గుర్తొచ్చే వృత్తి మీరే. ఎక్కడున్నారు మీరంటే నేను టైలర్ గారి దగ్గర ఉన్నాను. అక్కడి నుండి ఆ తర్వాత మాత్రమే పెళ్లికైనా గుడికైనా పోయేవారు. నాకు బాగా గుర్తు ఈ విషయం. అలాంటిది ఈ రోజు అందరూ కూడా ఆ కార్పొరేట్ కంపెనీ బట్టలు ఈ షాపింగ్ మాల్స్ అని అవని ఇవని వెళ్ళి కొనుక్కునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ చూస్తే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.